విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడుతుందని ఆ పార్టీ గజపతి నగరం నియోజకవర్గ అభ్యర్థి డీలా శ్రీనివాస్ అన్నారు. గురువారం గజపతి నగరం తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎంవి సూర్యకలకు బీ ఫారం శ్రీనివాస్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ కు విజయాన్ని చేకూరిస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీలు వస్తాయన్నారు. పలు పథకాలతో ప్రజలకు మేలు కలుగుతుందన్నారు.
ఇది మా యుఎస్ అడిగారు షార్ట్ ఫాల్లో మన యుఎస్.
ఏఈఆర్ఓ ఇస్తే తీసుకోవట్లేదని అన్నారు ఎవరో విజయనగరం వాళ్ళు. ఇప్పుడు ఏఈఆర్ఓ ఇచ్చారండి, సరిపోలేదు, ఏ ఈఆర్ఓ ఇవ్వాలనేసి వాళ్ళు.
ఈరోజు పరిస్థితులు, ప్రస్తుత పరిస్థితులు అంతా చూస్తున్నారు. గవర్నమెంట్స్ ఎలాగున్నాయో చూస్తున్నారు. ఇదివరకు కాంగ్రెస్ హయాంలో ప్రజలు ఎంత సుఖంగా ఉన్నారనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా ఈ ఎలక్షన్లో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ ఏర్పడినట్లయితే ముందుగా మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చే బెనిఫిట్ ఏంటంటే ప్రత్యేక హోదా. ఈ మాట నేను చెప్పేది కాదు, గతంలో రాహుల్ గాంధీ గారు పలు పర్యాలు అనౌన్స్ చేయడం జరిగింది. మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా మీద పెడతామని మాట ఇచ్చారు. ఈ భారతదేశ కూటమికి ప్రజలను ఓటేయమని అంద కోరుతున్నాను. ఎందుకంటే దానివల్ల మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో బెనిఫిట్ వస్తుంది. ప్రత్యేక హోదానే కాకుండా ప్రత్యేక రైల్వే జోను, అదేవిధంగా ప్రత్యేక ప్యాకేజీ కూడా హామీలు ఇచ్చారు. అదేవిధంగా ఈ ఎలక్షన్ మేనిఫెస్టోలో చూసినట్లయితే ముఖ్య విధముగా మహాలక్ష్మి పథకం అంటే ప్రతి గృహిణికి, పేద గృహిణికి సంవత్సరానికి లక్ష రూపాయలు, అంటే నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు అకౌంట్లో జమ అయ్యేటట్టు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ పథకం ఇచ్చింది. అదేవిధంగా రైతులకు ఫిఫ్టీ పర్సెంట్ లబ్ధి పొందేటట్టుగా, రైతుకి గిట్టుబాటు ధరలు పలికేటట్టుగా పార్టీ నియమిస్తామన్నది. అదేవిధంగా ఉపాధి